అమ్మ, కూర సార్, కందిబ్యాళ్ళు వేయండమ్మా.
ఏమంటారులేమా?
అన్నబ్యాళ్ళు ఏమో టేస్ట్ ఇచ్చేలే.
ఫ్రెండ్స్ చూడండి, లలితా సుబ్రహ్మణ్యం అక్క గారు మన ఆశ్రమానికి అన్నదానం చేశారు కదండి. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలంతా ఇక్కడ ఇచ్చాం కదండి. ఇంకా పొన్నతోట కుప్పస్వామి గారిది వచ్చేసి జమ్మలమడుగు అండి. ఇంకా కుప్పస్వామి గారి ఫస్ట్ సన్ వచ్చేసి సుమంత్ అండి. సెకండ్ సన్ వచ్చేసి సుజిత్ అండి, ఫ్రమ్ కర్నూలు. థర్డ్ సన్ వచ్చేసి సృజన్ అండి, కొప్పల్ అండి, ఫ్రమ్ కొప్పల్. ఇంకా అంతా grand children's sweet memories అంతా ఫోటోలు ఒక్కొక్కటిగా ఈ స్క్రీన్ మీద ఇచ్చానండి. అలాగే ఫుల్ వీడియో ఉందండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నాను, ఫుల్ వీడియో వచ్చేసి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు. ఇంకా చూడండి, ఇక్కడ అవ్వ కూడా టిఫిన్ చేస్తున్నారు. Thank you so much లలిత అక్క, మీకు మన ఆశ్రమం తరపున, మా అవ్వాతాతల తరపున పేరు పేరున మీకు కృతజ్ఞతలు చెప్తూ ఉన్నామక్క.